ఆమె గొంతు విప్పితే అదే చరిత్ర. ఆమె నటించడం మొదలు పెడితే మరో చరిత్ర. అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసిన వనిత. అందంగా మార్చారు తన డబ్బింగ్తో హీరోయిన్ల భవిత. డైలాగు చెబితే కవి కలం నుంచి జాలువారిన కవిత. ఆమె నటిస్తే ఉర్రూతులూగింది ఆ రోజుల్లో యువత. ఆమె మరెవరూ కాదు, మన saritha గారు. చిత్ర విచిత్రాలకు నెలవు చిత్రసీమ. ఇక్కడ ఒకటి కావాలని వచ్చి మరొకటి అవుతూ ఉంటారు. ఒకలా ఓసారి వెలుగు విరజిమ్మి మరోలా ఇంకోసారి తలుక్కుమనే వారికి ఇక్కడ కొదవే లేదు. అలా వెలుగొందుతున్న వారిలో అలనాటి నటి, ఈనాటి మేటి డబ్బింగ్ ఆర్టిస్ట్ saritha గారి గురించి తప్పక చెప్పుకోవాలి. saritha గారి పలుకుతో ఈనాటికి మురిపిస్తున్న చిత్రాలెన్నో వస్తూ ఉన్నాయి. తాజాగా వచ్చిన సర్కారు వారి పాటలోనూ నదియా గారికి saritha గారి గల విన్యాసాలు అలరించాయి. saritha గారు 16 అనాల తెలుగు అమ్మాయి. ఆమె అసలు పేరు అభిలాష. 1963 జూన్ 7వ తేదీన గుంటూరులో జన్మించారు. నల్లగా ఉన్న ఆకర్షణీయమైన రూపం saritha గారి సొంతం. అదే తమిళ దర్శకుడు కె బాలచంద్ర గారిని ఆకర్షించింది. ఆయన తన మరో చరిత్ర ద్వారా saritha గారుకు పరిచయం చేశారు. ఇక ఆమె గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, నేను టీనేజ్లో ఉన్నప్పుడు మరో చరిత్ర సినిమా చేశాను. సినిమా అంటే ఏంటో తెలియదు. ఇక హిట్ ఫ్లాప్ గురించి తెలియని ఏజ్ స్టేజ్. బాలచంద్ర గారితో చేసిన ఆ సినిమా నాకు మంచి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్. ఆ సక్సెస్ పెద్ద సర్ప్రైజ్. రోజులు కాదు, సంవత్సరాలు ఆడింది. అలాంటి హిట్టు మళ్ళీ నా కెరియర్లో రాలేదు. లవ్ స్టోరీస్ అంటే మరో చరిత్రలా ఉండాలి అన్నట్లు ఆ సినిమా ఓ బెంచ్ మార్క్ అయిపోయింది. మా నాన్నగారు సినిమాలకు డిస్ట్రిబ్యూటర్గా, ఫైనాన్సర్గా ఉండేవారు. రైటర్ గణేష్ పాత్రో గారు మా నాన్నగారికి ఫ్రెండు. ఆయన ఒకసారి మా ఇంటికి వచ్చారు. అప్పుడు నేను 8వ తరగతి చదువుతున్నా. నేను స్కూల్ నుంచి వచ్చి షూస్ విప్పి లోపలికి వెళ్లిపోయాను. గణేష్ గారు మా నాన్నగారిని, పాప యాక్ట్ చేస్తుందా, బాలచందర్ గారు హీరోయిన్ కోసం చూస్తున్నారు, కొత్త అమ్మాయిని తీసుకోవాలనుకుంటున్నారు, ఇప్పటికీ 160 మందిని చూశారు అని మా నాన్నగారితో అన్నారట. నాకప్పుడు 14 ఏళ్ళు అయినా వయసుకు మించి కనిపించేదాన్ని. గణేష్ గారు నాకు 16 ఏళ్లు ఉంటాయనుకున్నారు. మా నాన్న నన్ను పిలిచి యాక్ట్ చేస్తావా అని అడిగితే నో అన్నాను. ఆయన వెళ్ళిపోయాక నాన్నగారు ఇది కమల్ హాసన్ పిక్చర్ అన్నారు. నా ముఖం బల్బులా వెలిగిపోయింది. ఒప్పుకున్నాను. ఎన్టీఆర్ గారి మేకప్ మ్యాన్ పీతాంబరం గారే మేకప్ చేశారు. బాలచందర్ గారు ఆడిషన్ చేశారు. సెలెక్ట్ అయ్యాను. అయితే ఫస్ట్ డే సజావుగా సాగలేదు. తొలి రోజు కమల్ హాసన్ గారి చేతిని ముద్దు పెట్టుకుని ఏం తప్ప అని అడగాలి. అప్పుడు ఆయన ముద్దు పెట్టుకున్న చోటే తప్పు అంటారు. నేను సిగ్గుపడుతున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి. అది రాలేదు. 7 టేక్స్ అయ్యాయి. మా నిర్మాత గారు నన్ను పంపించడానికి టికెట్స్ బుక్ చేయడానికి వెళ్లిపోయారు. సాయంత్రం బాలచందర్ గారి అసోసియేట్ అనంత్ నాతో కమల్ అంటే ఇష్టమేనా అని అడిగారు. చాలా అన్నాను. అది ఫేస్లో చూపించాలి అన్నారు. మర్నాడు షూటింగ్లో కమల్ గారి మీద ఉన్న ఇష్టాన్ని ముఖంలో చూపించాను. సీన్ ఓకే అయ్యింది. ఇక ఆ సినిమా రిలీజ్ అయ్యాక అమ్మాయి వల్లే పిక్చర్ రన్ అవ్వడం లేదు, తనే మైనస్ అని రాశారు. కానీ సెకండ్ వీక్ ఈ అమ్మాయే ఈ సినిమాకు ప్లస్ అన్నారు. నాకు ఫెయిర్గా ఉండేవాళ్ళంటే ఇష్టం, కానీ తర్వాత నా రంగే నాకు ప్లస్ అని, టాలెంటే ముఖ్యమని తెలుసుకున్నాను. ఇక డబ్బింగ్లోకి ఎలా వచ్చారు అన్న ప్రశ్నకు డబ్బింగ్ జర్నీ బ్యూటిఫుల్ అంటాను. ఫస్ట్ దాసరి నారాయణరావు గారు స్టార్ట్ చేశారు. గోరింటాకు పిక్చర్ను అడిగారు. అందులో సావిత్రి గారికి డబ్బింగ్ చెప్పాను. డబ్బింగ్కు నన్ను ఎందుకు అడుగుతున్నారా అనుకున్నాను. నా వాయిస్ బాగుంటుందని, డబ్బింగ్ బాగా చెబుతానని నాకు నేను తెలుసుకోవడానికి టైం పట్టింది. సౌందర్య, విజయశాంతి, నగ్మా వాళ్ళైతే saritha dubbing చెప్తేనే బాగుంటుందని నా పేరు సూచించేవారు కూడా. డైరెక్ట్గా కాల్ చేసి సరువు చెప్పు అని అడిగేవారు. హీరోయిన్గా 3 షిఫ్ట్స్ పనిచేసినప్పటికీ రాత్రంతా కూర్చొని డబ్బింగ్ చెప్పేదాన్ని. టఫ్గా ఉండేది, కానీ స్నేహితుల కోసమే కదా అని హ్యాపీగా అనిపించేది. పెళ్లి తర్వాత సినిమాలకు బ్రేక్ ఇచ్చాను. డబ్బింగ్ పూర్తి స్థాయి ప్రొఫెషన్ అయిపోయింది. పెళ్లి తర్వాత బ్రేక్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటే నేను కావాలని తీసుకున్న నిర్ణయం అది. నా పిల్లల్ని ఆయాలకు వదిలేసి పని చేయలేను. యాక్టింగ్ అంటే 100%, డబ్బింగ్ అంటే 100%. ఇలా ఏ పని చేసినా నా బెస్ట్ ఇవ్వాలనుకున్నాను. బాలచందర్ గారి దర్శకత్వం వహించిన ఇది కథ కాదు, గుప్పెడ మనసు, తొలికోడి కూసింది, ఆడవాళ్ళు మీకు జోహార్లు, కోకిలమ్మ, 47 రోజులు వంటి చిత్రాలలో saritha గారు కీలక పాత్రలో నటించి ఆకట్టుకున్నారు. చిరంజీవి గారికి జోడీగా శ్రీరస్తు శుభమస్తులో నటించారు ఆమె. ఆపై పలు చిత్రాలలో కీలక పాత్రలు పోషించి మెప్పించారు. మహేష్ బాబు హీరోగా రూపొందిన అర్జున్లోనూ saritha గారు లేడీ విలన్ గా నటించిన తీరు ఎవరూ మర్చిపోలేరు. తమిళ, కన్నడ, మలయాళ సినిమాల్లోనూ saritha గారు తనదైన బాణీ పలికించారు. మలయాళ నటుడు ముఖేష్ ను వివాహం ఆడారు. వారికి శ్రావణ్, తేజస్ అనే ఇద్దరు పిల్లలు. తనయుడు శ్రావణ్ వద్దనే saritha గారు ఉంటున్నారు. ఇక వారి గురించి మాట్లాడుతూ, నా పిల్లలు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను. నా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళే. ఒక అబ్బాయి డాక్టర్, రెండవ అబ్బాయి ఇన్సూరెన్స్ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. నా జీవితాన్ని సంపూర్ణం చేసింది వాళ్ళే కాబట్టి నేను పిల్లలతో పాటు దుబాయ్లో ఉంటున్నాను. ఇక మా పిల్లలకు కూడా సినిమాల మీద ఆసక్తి ఉంది. ఇద్దరు 6 అడుగుల పైనే ఉంటారు. హీరోలుగానే వస్తారు. ఈ ఏడాదిలోనే వద్దామనుకుంటున్నారు. దేవుడి దయవల్ల మంచి బ్రేక్ రావాలి అంటూ చెప్పుకొచ్చారు. తమిళ చిత్రాల ద్వారా ఉత్తమ నటిగా పలు అవార్డులు సంపాదించిన saritha గారు మాతృభాష తెలుగులో మాత్రం బెస్ట్ డబ్బింగ్ ఆర్టిస్టుగానే నంది అవార్డులను సొంతం చేసుకోవడం విశేషం. అమ్మోరు, మా ఆయన బంగారం, అంతఃపురం చిత్రాలలో నటి సౌందర్య గారుకు డబ్బింగ్ చెప్పడం ద్వారా saritha గారికి ఉత్తమ డబ్బింగ్ కళాకారిణిగా నంది అవార్డులు లభించాయి. ఇదిలా ఉండగా saritha గారి చెల్లెలు కూడా హీరోయినే. saritha గారి చెల్లెల పేరు విజ్జి చంద్రశేఖర్. ఈమె కూడా అక్కలాకి హీరోయిన్ గా తమిళ్, మలయాళం, తెలుగు, కన్నడ సినిమాలు నటించారు. హీరోయిన్ గానే కాకుండా సీరియల్ ఆర్టిస్టుగా తమిళ్లో ప్రసారమయ్యే ఎన్నో టీవీ సీరియల్స్ లో నటించారు. ఇప్పటికీ నటిస్తూనే ఉన్నారు. తెలుగులో కూడా ఈమె హీరోయినే. తెలుగులో కలియుగం అన్న సినిమాలు నటించారు. అంతేకాకుండా రీమేక్ సినిమాలలోనూ డబ్బింగ్ సినిమాల్లోనూ సపోర్టింగ్ ఆర్టిస్టుగా మనకు తరచూ కనిపిస్తూనే ఉంటారు. ఎన్నో సినిమాల్లో నటించిన విజ్జి చంద్రశేఖర్ గారు తమిళంలో సీరియల్ ఆర్టిస్టుగా మంచి స్టార్డమ్ ను సంపాదించుకున్నారు. ఎన్నో టీవీ సీరియల్స్ లో నటించారు. సినిమాల కంటే టీవీ సీరియల్ ఆర్టిస్ట్ గానే ఎక్కువ స్టార్డమ్ ను సొంతం చేసుకున్నారు ఈమె. ఇక వీరిద్దరూ సినిమా ఆర్టిస్టులు అయితే మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే విజయ్ రామచంద్రన్ గారి కూతురు లవ్లీ హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చారు. లవ్లీని చంద్రశేఖర్ ఆమె హౌస్ ఓనర్, మారుత వంటి సినిమాల్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఏది ఏమైనా saritha గారు నటిగా అవకాశాలు సన్నగిల్లక ముందే పలువురు నటీమణుల నటనకు దన్నుగా నిలిచారు. సుజాత, సుహాసిని, మాధవి, సుధాచంద్రన్, భానుప్రియ, విజయశాంతి, రాధ, శరణ్య, నదియా, సౌందర్య, శోభన, అమల, నగ్మ, మధుబాల, మీనా, రమ్యకృష్ణ, రోజా, ఆమని, టబు, సిమ్రాన్ వంటి తారలకు పలు చిత్రాలలో saritha గారు గాత్రదానం చేశారు. ఏది ఏమైనా saritha గారు ఎంతో ఆరోగ్యంగా నిండు నూరేళ్లు మనల్ని మరింతగా అలరించాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన, డబ్బింగ్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.